ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేషన్కి అశేషంగా కార్యకర్తలు రావటం, వారి అందరూ ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొన్నారు. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో, Nellore నగరంలో, Nellore మున్సిపల్ కార్పొరేషన్లో 2014 నుంచి 19 దాకా ఏం పనులు చేసాం, 19 నుంచి వరకు ఇప్పుడు ఏం చేసామని ప్రజలు బేరీ చేసుకుంటున్నారు. కంపారిజన్, అప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, ఇప్పుడు ఎన్ని వర్కులు జరిగినాయి, అప్పుడు జరిగిన వర్కులు పూర్తి చేశారా చేయలేదా. 2014 నుంచి 19 దాకా 5260 కోట్లతో అనేక ప్రాజెక్టులు చేసాం. ఆ ప్రాజెక్టులు ఎవరు ప్రజలు కూడా అడగల, అడిగితే నేను చేయలే. ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఏమేమి ఉండాలా, ఎలాంటి పనులు చేయాలనే దాంతో అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం తిరిగా. అమరావతి రాజధాని నిర్మించే మంత్రిగా అమరావతి రాజధాని నిర్మించడం కోసంగా అనేక దేశ విదేశాలు తిరిగా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Dubai, Abu Dhabi, Singapore తిరిగినప్పుడు అక్కడ డిఫరెంట్ మున్సిపల్ కార్పొరేషన్స్ని, మెట్రో సిటీస్ని స్టడీ చేశారు. ఆ స్టడీ చేసిన తర్వాత అవన్నీ మన Nellore నగరానికి ఉండాలనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో ఉండాలని 114 మున్సిపాలిటీస్ని ఇంప్లిమెంట్ చేశారు. అయితే నెల్లూరుకి ప్రత్యేకమైన ఫండ్ ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాను. అడిగితే ఆయన అడిగిన తడువుగానే అడిగింది అడిగినట్టు ఇచ్చాడు. దోమలు లేని నగరం చేయాలంటే 550 కోట్లు కావాలని అధికారులు ప్రాజెక్ట్ డిజైన్ చేసి 550 కోట్లు శాంక్షన్ చేశారు. 365 రోజులు స్వచ్ఛమైన నీరు తాగాల, ప్రజలకు ఎప్పుడు ఇబ్బంది ఉండకూడదంటే సంగం బ్యారేజ్ నుంచి వాటర్ డ్రా చేయాలని 550 కోట్లతో డిజైన్ చేస్తే అది శాంక్షన్ చేశారు. నెల్లూరులో ఉన్న పార్కు స్థలాలన్నీ పార్కులు కట్టించాలంటే దాన్ని శాంక్షన్ చేశారు.
ఎండ్ టు ఎండ్ రోడ్లు, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయాలి. నేను ఇతర దేశాల్లో చూసింది అదే. అక్కడ దుమ్ము ఉండదు, రోడ్లలో వెహికల్స్ పోతుంటే దుమ్ము ఉండదు. దుమ్ము ఎందుకు ఉండదంటే మొత్తం సిమెంట్ రోడ్డు వేసినప్పుడు దుమ్ము అనేది ఉండదు. ఒక 40 అడుగుల్లో 20 అడుగులు సిమెంట్ రోడ్డు వేసి అటు కొంత ఇటు కొంత మట్టి రోడ్డు వదిలేస్తే రెండు వెహికల్స్ రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక వెహికల్ కిందకి దిగాల్సిందే మట్టి రోడ్డు మీదకి. ఆ చక్రాలకు మట్టి అంటుకుంటుంది, అది మళ్ళీ సిమెంట్ రోడ్డు మీదకి వస్తాయి చక్రాలు, అక్కడ మట్టి వదులుతాయి, వెనకాల వచ్చే వెహికల్స్ తొక్కుతాయి, దుమ్ము లేస్తుంది. సో దుమ్ము లేని నగరం ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి. 710 కోట్లతో Nellore లో ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం. అక్కడక్కడ చిన్న బిట్లు అంటే 50 మీటర్లు, 40 మీటర్లు, వెడల్పు కూడా 6 అడుగులు 4 అడుగులు రోడ్లు వదిలేస్తున్నాయి. చిన్నవి. ఎలక్షన్ రావటం వల్ల, ఎర్లీ ఎలక్షన్ వల్ల అయిపోయినాయి, అంటే అవి కూడా అయిపోయినాయి, దాన్ని వదిలేశారు. పార్కులు 73 దాకా కంప్లీట్ చేశారు, 1 2 కాదు. అన్నా క్యాంటీన్స్ ఏడు పెట్టే ఎవరు అడగలేదు. బారాషాహిద్ దర్గా పక్కనే ఉంది, బ్రహ్మాండంగా డెవలప్ చేసాం, అది నన్ను ఎవరు అడగల. షాదీ మంజిల్ నన్ను ఎవరు అడగలేదు. మహిళలకి ఒక 11th and 12thకి ఇంటర్మీడియట్కి ఒక మహిళా కళాశాల అడిగారు, ఎక్స్క్లూజివ్ ముస్లిం సోదరులు, వాళ్ళు శాంక్షన్ చేసాం. గోసా హాస్పిటల్ మహిళలకి యాక్చువల్గా ఎక్స్క్లూజివ్గా హాస్పిటల్ కావాలంటే 2 కోట్లతో శాంక్షన్ చేసాం.
విఆర్ కాలేజ్ అంటే విఆర్ కాలేజ్ మహిళ
విఆర్ కళాశాలలో యాక్చువల్గా రెసిడెన్షియల్ పేదలు నిరుపేదల కోసంగా విఆర్ఐ స్కూల్ పైన ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టాను 11th and 12thకి, దాన్ని రెసిడెన్షియల్ తీసేసి డే స్కాలర్ పెట్టారు. ఘాట్లు, చక్కటి ఘాటు ఈరోజు రంగనాయక స్వామి శాంక్షన్ చేసే పెద్ద ఘాటు 90% వర్క్ అయింది, ఆ 10% వదిలేశారు. మైపాడు గేట్ దగ్గర ఎవరు అడగలే ఘాటు, నాకే నేనే చేశా. మూలాపేట కోనూరు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాము. అదేవిధంగా
నెక్లెస్ రోడ్.
నెక్లెస్ రోడ్డు పక్కన ఒక ఘాటు కట్టాము, బ్రహ్మాండంగా, బ్రహ్మాండమైన ఘాటు. ఆ నెక్లెస్ రోడ్డు కూడా ఎవరు అడగల. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉన్నప్పుడు మన Nellore ఉండకూడదని ఆ నెక్లెస్ రోడ్ని చేసాం. ఇట్లా Nellore కి అనేక అనేక కార్యక్రమాలు చేసాం. మున్సిపల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం జీవో తెచ్చింది నేను 2014-19 దాకా చేశా. ఆ జీవో తెచ్చినప్పుడు అసెంబ్లీలో నా మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫైట్ చేశారు. ఎలా తెస్తావు, వాళ్ళ పేద ప్రజలు, పేదలు, వాళ్ళ తల్లిదండ్రులకు ఇంగ్లీష్ రాదు, పిల్లలు ఎలా చదువుతారు, నా మీద ఫైట్ చేశారు. 3 సార్లు అసెంబ్లీలో ఫైట్ చేశారు. కానీ నేను ఒప్పుకోవాలా. చివరికి ఆప్షన్ అడిగారు, ఇంగ్లీష్ are Telugu అని. పిల్లలందరినీ మార్చేసిన తర్వాత చేశాను. ఈ రాష్ట్రంలో మంత్రి కాగానే నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉంటే పిల్లలు నేల మీద కూర్చుంటున్నారు. ఫస్ట్ మంత్లోనే అధికారులకు ఆదేశం ఇచ్చా, ఎన్ని బెంచీలు కావాలి, 30,000 బెంచీలు అధికారులు వెంటనే ఇచ్చారు. ఇవన్నీ ఎవరు అడగలేదండి, బాధ్యతగా చేశా. 2014లో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, ఎవరిని ఓటు అడగల. జనరల్గా ఒక నాయకుడు ఓటు అడిగి గెలిచినప్పుడు ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత.
కానీ నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకి నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మంత్రిగా తీసుకున్నారు, రాష్ట్ర మంత్రిగా. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక బాధ్యతగా, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు, ఒక బస్ కండక్టర్ కుమారుడిగా పుట్టినందుకు పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. ఎవ్వరూ నన్ను అడగలేదు. అడగకపోయినా అనేక దేశ విదేశాల్లో చూశాను. అలాంటి మోడల్ మన Nellore సిటీకి ఎందుకు ఉండకూడదు అని ఆ రోజు ముఖ్యమంత్రిగా అడగటం, నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన ఫండ్స్ ఇచ్చారు, దాంతో డెవలప్ చేసి. అయితే ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేసి గెలిచిన తర్వాత నా బాధ్యత పెరుగుతుంది. 2,37,000 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ 2,37,000 ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఆ నాయకుడి బాధ్యత. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను. దీంతో Nellore సిటీని, అదేవిధంగా Nellore నగరాన్ని భారతదేశంలో ఒక మోడల్ సిటీ.
నామినేషన్ అనేది ఒక క్రమశిక్షణతో నిజంగా ఒక సైనికులు వెళ్ళినట్టు ఎప్పుడు కూడా ఇటువంటి క్రమశిక్షణ నేను చూడలేదు. నారాయణ సార్ గారి మధ్యలో 6 నెలల ముందు వచ్చినటువంటి ఆలోచన, 6 నెలల నుంచి వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చి ఒకే లెవెల్లో నలుగురు వెళ్ళాలంటే నలుగురే రోడ్డు మీద నడుస్తూ ఒక జెండా చేత పట్టుకుంటే నాకేం గుర్తొచ్చిందంటే, స్వాతంత్ర సమరంలో ఇలాగే నడిచేవాళ్ళు ఆనాడు. అంటే సినిమాలు చూశాను, అంటే నేను ఆ రోజు స్వాతంత్ర సమరం చూడలే. అలాగా ఈరోజు నిజంగా నేను ముఖ్యంగా నారాయణ గారి the hats off నేను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నారాయణ గారి గెలుపు ఎప్పుడో ఆయన అభ్యర్థిత్వం నిర్ణయించినప్పుడే ఆ రోజు తెలిపోయింది. కానీ ఇప్పుడు మెజారిటీ ఎంత రావాలి, ఆయన పడిన కష్టానికి 2014 నుంచి 2019 వరకు ఆయన పడిన కష్టం Nellore ప్రజలకి ఒక రాజనీతిజ్ఞుడిగా 30 ఏళ్లకి నెక్స్ట్ Nellore ఎలా ఉండాలి, Nellore ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడాలి, భావి తరాలకి మనం ఏం చూపించాలి, ఉద్యోగాలు అవకాశం ఎలా ఇవ్వాలి, వ్యాపారస్తులను ఎలా రక్షించాలి, ఈ ప్రజలను ఎలా రక్షించాలి, అధికారం అంటే అది అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి నారాయణ గారు. రాజకీయ నాయకులకే ఒక ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. ఈరోజు ఒక కొత్త ఒరవడి తెచ్చాడు ఆయన, ఎన్నికలు ఎలా జరపాలనే దాని మీద. ఇంకా ఇప్పుడు అదే చెప్పా, ఇంకా నెక్స్ట్ నుంచి రాష్ట్ర సంగతి నాకు తెలియదేమో కానీ జిల్లాలో ప్రతి నాయకుడు దీన్ని అవలంబించాలి. ఇలాగే ఎలక్షన్ అంటే ఇది ఇలా చేయాలి. అందుకే ఆ క్రమశిక్షణకే ఈరోజు ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన తరఫున మేము ప్రచారానికి ఎక్కడికి వెళ్ళినా మేము చెప్పింది 2 నిమిషాలు వింటున్నారు. వినిన తర్వాత ఒకటే చెప్తున్నారు, మీరు చెప్పినా చెప్పకపోయినా మేము వేసేది నారాయణకి అని. అదేదో ముందు చెప్తే మేము ఇంతసేపు చెప్పంగా తల్లి అంట. అంటే లేడీస్లో ఎంత ఉంది, ఎప్పుడు కూడా లేడీస్ ఓట్లు 90% ఒకటేగా పడతాయి, మగోళ్ళు అటు ఇటు ఉంటాయి 50% అటు 50, కానీ లేడీస్ ఎవరికేసినా 90% ఉంటుంది. లేడీస్లో నేను చూసిన స్పందన ఏ వార్డుకు పోయినా 100కి 80 మంది అదే మాట. ఎందుకంటే ఆయన పనితీరు అలా ఉండింది, ఆయనలో శక్తి అది. రాజకీయ నాయకులకి ఒక ఆదర్శంగా నిలిచాడు ఆయన. ఏ రాజకీయ నాయకుడైనా ఇప్పుడు దాకా 40 ఏళ్ళ నుంచి నేను రాజకీయాల్లో ఉంటే నారాయణ గారు లాంటి మంత్రిని నేను ఇంకా చూడలే, ఇంకా జన్మలో కూడా చూడబోను. అటువంటి వ్యక్తికి ప్రజలు ఎంత మెజార్టీ ఇస్తారో నేను కళ్ళారా చూడాలని చెప్పి, నేనే కాదు ప్రజలు చూడాలని మేము అనుకున్నది 1,00,000, ఆ 1,00,000 రావాలని. అదే రకంగా మంచి ముహూర్తం, ఒక దేవుడు రాసినటువంటి ముహూర్తంలో కరెక్ట్గా ఏ టైంకి అనుకున్నామో ఆ టైంకి కరెక్ట్గా నామినేషను సెకండ్ల నిమిషాల్లో ఇవ్వటం జరిగింది. అంటే ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి కలిసి వస్తే అన్నీ కలిసి వస్తాయి, ఒక మంచి వ్యక్తికి అలాగే ఉంటుంది. అందుకని ఎంతమంది ఎన్ని మాట్లాడినా ఎన్ని తిట్టినా ఆయన నోటితో ఎప్పుడు తిట్టడు ఆయన. మా కోపం వచ్చి మేము తిట్టాల్సిందే తప్ప ఆయన నోటితో ఒక మాట చెప్తాడు, మీది మంచి పద్ధతి కాదు అంటాడు తప్ప ఆయన తిట్టింది లేదు. అదే ఆయన శ్రీరామరక్ష. తప్పకుండా నారాయణ గారికి ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీ తెస్తారని, అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఎంపీగా ఓట్లేసి ఆయన కూడా మెజార్టీతో గెలిపించమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మిట్ట మధ్యాహ్నం నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తే మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత తిరగరాసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతుంది. నారాయణ సార్ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆ విధంగా 30 సంవత్సరాల తర్వాత Nellore నగరంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో Nellore నగరాన్ని ఏ విధంగా గతంలో నారాయణ సారు డెవలప్ చేశాడో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఇప్పటికే 2 నెలల నుంచి కంటిన్యూగా మొత్తం అన్ని వార్డులు కూడా తిరుగుతా నారాయణ సారు అన్ని ప్రాంతాలు కూడా ప్రజల్ని పలకరించుకుంటూ Nellore టౌన్లో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి 5,200 కోట్ల రూపాయల పనులు Nellore నగరంలో చేసి పెట్టాడు. ఇటు ఆ విధంగా రోడ్ల విషయంలో కానీ, పార్కుల విషయంలో కానీ, స్కూల్స్ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ ప్లాంట్ విషయంలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు అందుబాటులో తెచ్చాడు. కాకపోతే మన దురదృష్టం ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ 90% అయితే, వాటర్ ప్లాంట్ 90% అయితే, కొరవ 10% కూడా గతంలో మనం పూర్తి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. కొరవ 10% పూర్తి చేయలేక మూలపెట్టేస్తున్నారు. అందుకే ఈరోజు ఆ భగవంతుని ఆశీర్వాదాలు కోరుకుంటున్నా. నారాయణ సార్ మళ్ళీ ఎమ్మెల్యే కావాలా, మంత్రి కావాలా, ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ పనులను కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసుకొని ప్రజలకి అన్ని సౌకర్యవంతమైన సేవలు అందించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మా నారాయణ సార్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఎలాంటి ముహూర్తం అంటే కరెక్ట్గా గతంలో
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.